ప్రపంచ దేశాలతో పోలిస్తే నాలుగో వంతు భారత్లోనే మధుమేహ వ్యాధిగ్రస్తులు ఉన్నట్లు జర్మనీలో the Lancet జర్నల్లో ప్రచురించిన అధ్యయనంలో వెల్లడైందని లయన్స్ క్లబ్ బాలానగర్ 320 B elite zone chairperson doctor వి సుబ్రహ్మణ్యం అన్నారు. మెదక్ జిల్లా శివంపేట మండలంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన చాకరిమెట్ల సహకార ఆంజనేయ స్వామి ఆలయం వద్ద శనివారం వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 100 సంవత్సరాల క్రితం శాస్త్రవేత్త ఫెడరిక్ బాటింగ్ మధుమేహానికి నివారణ కోసం ఇన్సులిన్ మందును కనుగొన్నట్లు తెలిపారు. నవంబర్ మాసాన్ని మధుమేహం మాసంగా పరిగణిస్తారని తెలిపారు. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ముఖ్య ఉద్దేశం సహాయం చేయడం, వారితో స్నేహం చేయడం ముఖ్య ఉద్దేశం. కాలానుగుణంగా కొత్త కొత్త వంటకాలు తినడం, దానికి తోడు వ్యాధి కూడా అలాగే పెరుగుతుందన్నారు. కార్యక్రమానికి వచ్చి సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఫౌండర్ చైర్మన్ ఆంజనేయ శర్మ, ఈవో సారా శ్రీనివాస్, డాక్టర్ లయన్ వి సుబ్రహ్మణ్యం, డాక్టర్ రాజశేఖర్, డాక్టర్ మహేష్, భిక్షపతి తదితరులు ఉన్నారు.
మానసిక ఆందోళన, తీవ్ర ఒత్తిడి గురి అవుతున్నారని వాళ్ళు తెలిపారు. బి నుంచి ఈరోజు మధుమేహ దినోత్సవం, మధుమేహ వచ్చే అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ డయాబెటిక్స్తోని చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారు కాబట్టి మా 320 బి రాజేంద్ర ప్రసాద్ గవర్నర్ గారు, అయ్యా మీ మెదక్ డిస్టిక్లో ఎక్కువ ఉన్నది, తెలంగాణలో ఎక్కువ ఉన్నది, మెదక్ డిస్టిక్లో నువ్వు అక్కడ కంపల్సరీ హెల్త్ క్యాంపు చేయమని చెప్పారు. నేను దాని అనుసారం కూడా ఉన్న మా ఊర్లో దొంతిలా మొన్న హెల్త్ క్యాంప్ పెట్టినా. ఇక్కడ మన ఈవో గారు, పంతులు గారు, ప్రధాన పూజారి గారు మొన్న వస్తే, సార్ మీరు ప్రతి సంవత్సరం నెల నెల పెట్టుమని అంటున్నారు, కానీ నెల నెల కానీ సంవత్సరానికి 2-3 సార్లు పెడతామని తెలియజేసిన. ప్రపంచ దేశాల్లో పోలిస్తే నాలుగో వంతు ఉన్నదని జర్మనీలో the lights జర్నలీలో ప్రచురంలో వెల్లడైంది. ఈ కార్యక్రమం ఇన్సులిన్ కనుగొని దాదాపు 100 సంవత్సరాలైంది. ఫెడరిక్ బాటింగ్ కనుగొని ఇన్సులిన్ 100 సంవత్సరాలైంది. ఆయన కనుగొనడం వల్ల మనం ఇంత మానవ జాతి ఎటువంటి అంగవికలాంగం లేకుండా మనం ఇందరం ఇంత మంచి ఆరోగ్యంతో ఉన్నాం. అందుగురించే ఈ మాసమంతా, నవంబర్ మాసమంతా డయాబెటిక్ డేగా మేము గుర్తించి ప్రపంచవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. మా లయనిజం ఏంటంటే ముఖ్యంగా సహాయం చేయడం, తర్వాత స్నేహం చేయడం మా ముఖ్య ఉద్దేశం, లయన్ ముఖ్య ఉద్దేశం. మేము ఎటువంటి రిటర్న్స్ మేము ఆశించము. అయ్యో.
శారీరక శ్రమ లేకనో మానసిక శ్రమ ఎక్కువయో ప్రతి కుటుంబంలో ఈ డయాబెటిక్ అనేది సర్వసాధారణమైపోయింది. మరి అందువలన సార్ అన్నట్టు ఇట్లాంటి వైద్య బృందాలు ఏర్పాటు చేసి ప్రజలలో చైతన్యం తెచ్చి దాని గురించి అవగాహన కల్పించి ఈ డయాబెటిక్ రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవడం కానీ, లేదనంటే తరచుగా ఇట్లాంటి క్యాంప్స్ పెట్టి పరీక్షలు చేసి ప్రీ డయాబెటిక్ అంటే డయాబెటిక్ వచ్చే సూచనలు ఉంటే ముందుగా గుర్తించి దశరథుని యొక్క అనుగ్రహంతో నివారించుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయాలి. మరి ఇప్పుడు ఏమైపోతుందంటే ఇట్లాంటి హెల్త్ క్యాంప్స్ వల్ల చైతన్యం పెరిగి ఆరోగ్యం మీద అవగాహన వస్తుంది. శారీరక శ్రమ చేయమని కూడా డాక్టర్ గారు చెప్పాలి. ఇవన్నీ కూడా ఇట్లాంటి క్యాంప్స్ వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. చాకరిమెట్లలో చిన్నగొట్టిముక్కల గ్రామంలో.